పారిశుధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరై మాట్లాడుతూ, మున్సిపల్ కార్పొరేషన్లో ఆప్కాస్ ద్వారా పారిశుధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకు మే నెలలో జీతాలు సగం మాత్రమే పడ్డాయని, పారిశుధ్య కార్మికులను చులకనగా చూస్తూ వారికి మస్తర్లు వేయడంలో సచివాలయ హెల్త్ సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లు అలసత్వం వహిస్తున్నారని అన్నారు. బిల్లులో అలసత్వం వహిస్తున్న అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా 12, 14 సర్కిల్లో పనిచేస్తున్న సచివాలయ హెల్త్ సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లపై చర్యలు తీసుకుని వారి జీతాల నుండి రికవరీ చేసి కార్మికులకు జీతాలు మంజూరు చేయాలని అన్నారు. కాకినాడ నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ జోక్యం చేసుకుని తక్షణమే స్పందించి వారికి జీతాలు మంజూరు చేయాలని, అంతేకాక పర్మనెంట్ ఎంప్లాయీస్కి యూనిఫామ్, రెయిన్ కోట్స్, సబ్బులు, నూనెలు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంగారు రాజేష్, జనపల్లి అప్పన్న, కటారి నాగేశ్వరరావు, కె రవీంద్ర, నాగేశ్వరరావు, సింగంపల్లి దుర్గా, ఖాది వరలక్ష్మి, ఎం అప్పారావు, లండా కావయమ్మ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్లో ఆప్కాస్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళకి మే నెలలో సగం సగం జీతాలు మాత్రమే పడడం జరిగింది. మండు టెండ సైతం లెక్క చేయకుండా ఎండలో పనిచేస్తే వాళ్ళకి జీతాలు బిల్లులు పెట్టడంలో అలసత్వం వహిస్తూ ఉన్నారు హెల్త్ సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లు. ఈ హెల్త్ సెక్రటరీలు, ఇన్స్పెక్టర్ల వల్ల కార్మికుల జీతాలు సగం సగం పడడం వల్ల చాలా తీవ్రతర ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇలా ఆప్కాస్లో ఒక్కసారి బిల్లు బకాయి పడితే ఆ బిల్లులు వస్తాయో రావో కూడా తెలియని పరిస్థితి. అందుకని కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా అలసత్వం వహించిన అధికారులపై మేము మొండి వైఖరిగా నిరసిస్తున్న అధికారుల్ని తక్షణమే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే కాకినాడ కార్పొరేషన్లో 14, 12 సర్కిల్లో పనిచేస్తున్న హెల్త్ సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లపై క్రమశిక్షణ చర్యలు తీసుకుని వారి వద్ద రికవరీ చేసి కార్మికులకే జీతాలు మంజూరు చేయాలని చెప్పేసి యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మండు టెండ సైతం పనిచేస్తున్న జీతాలు సక్రమంగా పడకపోతే కార్మికులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అందుకని అధికారులు దీనిపైన స్పందించి తక్షణమే వాళ్ళకి ఏదైతే బకాయి పడ్డాయి ఉన్నాయో జీతాలు చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులకి 4 నెలలుగా జీతాలు పడలేదు. 4 నెలలుగా జీతాలు పడకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఆర్థిక ఉచ్చులో కూరుకుని పోతా ఉన్నారు. తక్షణమే కమిషనర్ గారు స్పందించి వాళ్ళకి జీతాలు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే పర్మనెంట్ కి pay scale, service scales, uniform, rain coats తదితర అంశాలన్నీ కూడా మేము లెటర్ ఇస్తున్నాం. ఇవి వెంటనే మా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.